అయ్యా అయ్యా ఓ సూర్యుడు ఎక్కడున్నారా మీరు?
కొన్ని
ఎండలో పని చేసి ఎందుకు ఎండలో ఎందుకు పని చేస్తా? ఎండలో గింట పని చేస్తాడా? నీడ కూర్చుంటుందా?
సరే బిడ్డాను.
సరే బిడ్డ, మంచిగా చేస్తాను.
కూర్చోనాయనా.
ఎండలో రోజు ఇంటకి పని చేస్తాడు, రేపంటే నేనే చేస్తాను అయినా.
బాబు నేను వచ్చినా.
వానికి వాడు వచ్చిన వాళ్ళు మళ్ళీ సపరేట్గా చెప్పాలి. వానికి వాడు వచ్చిన వాళ్ళు మళ్ళీ సపరేట్గా చెప్పాలి. ఎక్కడున్నావురా ఎక్కడున్నావురా?
అత్తనాయనైనా
నువ్వు అన్నకు రాసిద్ది నీకు.
నీకోసం ఊరి మొత్తం ఎత్తుకుంటూ వస్తానా.
వెలికిరా, నువ్వు గీరున్నావా?
నువ్వు గుయ్యడున్నావా? ఇక అన్నకు అన్నలిద్దరికి ఎకరం రాసిచ్చినావా? మరి నాకేమిస్తావు?
నీకు బంగారం ఇస్తే తీ బిడ్డ. అయ్యా అయ్యా నా గుండె అయిపో. అయ్యో అయ్యా అయ్యో మా బాబు సత్యం. అయ్యా మా విన్నో మా విన్నో మా చెల్లకు మా చెల్ల మా చెల్లకు రాసిచ్చిండు, మా తమ్మునికి రాసిచ్చిండు, నాకెందుకు రాసియ్యలే? మా తమ్ముడు నేను తెలిపోవాలి.
బంగారం పెట్ట ఇంకేం కావాలా మీకు? బంగారం కావాలి,
పట్టిన కావాలి నీ అందరు ముంగట.
ఇచ్చది విచ్చివి ఇక నేను వెళ్ళిపోతానని పెద్ద కొడుకునిగా. అయ్యో అరే అచ్చురా నాయన.
ఎండలో రోజు ఇంటికి పని చేస్తాడు, రేపంటే నేనే చేస్తాను అయినా.
అరే బిడ్డ, చిన్నగాడిది గుండు నీకు ఒక ఎకరం ఇస్తా. చిన్నగాడిది ఎక్కడో తిరుగుతాడు, అసలుకే ఎత్తలేడు. తిరిగి వానికి వాడు వచ్చిన వాళ్ళు మళ్ళీ సపరేట్గా చెప్పాలి.